Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ సొరకాయ ఎండు రొయ్యల కర్రీ. సొరకాయ ఎండు రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది. రొయ్యలు అనగానే చాలామంది వాసన వస్తుందని ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా రొయ్యలు అసలు వాసన రాకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఓసారి పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ ఎండు రొయ్యల కర్రీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దామా? మరి వంట రాని వారు కూడా నేను చెప్పిన విధంగా ఈ వీడియోలో చూసి చేసుకుంటే చాలా ఈజీగా చేసుకుంటారు. ముందుగా సొరకాయను ఇలా పీలర్తో పీల్ చేసుకోవాలి పొట్టుని. ఇలా సొరకాయ పై పొట్టు తీసేసుకొని సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా. ఇప్పుడు రొయ్యలు వాసన రాకుండా ఉండాలంటే ముందుగా రొయ్యలని ఇలా ఒక గిన్నె పెట్టి ఆయిల్ లేకుండా సన్నని మంట మీద ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా రొయ్యలని కాళ్ళు, మూతి దగ్గర ఉన్న మీసాలు లాంటివి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ చెక్క రసాన్ని పిండుకొని వాటర్ వేసి కడిగి పక్కన పెట్టాలి. ఇప్పుడు కడాయి పెట్టి కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి ముందుగా వేయించి కడిగి పక్కన పెట్టిన రొయ్యలని వేసుకొని ఓ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు రొయ్యల వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న రొయ్యలలోకి half table spoon salt salt వేసుకొని రొయ్యలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని కలిపి మూత పెట్టి ఇలా మూత పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వేయడం వలన కర్రీ చక్కగా ఉడకడమే కాకుండా జ్యూసీ జ్యూసీగా రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కర్రీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారము, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలిపి మరో పది నిమిషాల పాటు కర్రీని ఉడకనివ్వాలి.
పది నిమిషాల తర్వాత చూస్తే కర్రీ చక్కగా ఉడుకుతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని కర్రీ దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యల కర్రీ, అది వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Okay friends, మరో వీడియోలో ఇంకో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.